చేయనన్నాడు. ఎందుకంటే రావణాసురుడికి సంస్కారం చేయడానికి ఎవరు మిగల్లా, కొడుకులందరూ వెళ్ళిపోయారు. పెద్ద త పెద్ద తమ్ముడైన కుంభకర్ణుడు వెళ్ళిపోయాడు, ఇంద్రజిత్తు వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కనుక మిగిలింది ఒక్కడే విభీషణుడు. నాయన అంత్య అంత్య సంస్కారం చేయమంటే ఆ విభీషణుడు అన్నట్ట, పరదారాపహరణం చేసిన పాపాత్ముడికి నేను కొరివి పెట్టను అన్నట్ట. అప్పుడు రామచంద్రమూర్తి ఒక మాట అంటున్నారు, మరణాంతాని వైరాని నివృ నివృత్తం న ప్రయోజనం క్రియతామస్య సంస్కారో మహాన్యేషా యథాతవా. నాయనా, ఇతను నీకు తండ్రితో సమానమైన వాడు. జీవించి ఉన్నప్పుడు ఇతనిలో ఉండే అధర్మం అనేది నీకు శత్రువుగా ఉంది. ఇతనిలో ఉండే శత్రుత్వాన్ని, ఆ అధర్మాన్నే నువ్వు ద్వేషించావు. కానీ వాస్తవంగా ఇతని సోదరుడు కదా. ఇతను మరణించిన తర్వాత ఇతనిలో ఆ శత్రుభావన నువ్వు వదిలిపెట్టాలి. మరణాంతాని వైరాని. కనుక నువ్వు శత్రుభావాన్ని మరణంతో సమాప్తం చెయ్యి. ఏ ప్రయోజనం లేనటువంటి ఈ శరీరం ఉందే, ఈ పాంచభౌతిక శరీరము ఇప్పుడు శవంగా మారింది. శవంగా మారినటువంటి పాంచభౌతిక శరీరానికి సంస్కారం చేస్తే కానీ ఈ జీవుడు తరించడు. కనుక ఈ ప్రేతత్వం పోవాలంటే జీవుడు బయటపడాలి. ఆ దేహ పంచ పంచభూతాలతో నిండిన ఈ దేహం వెళ్ళిపోవాలంటే ఆ దేహం వెళ్ళిపోయి పంచ పాంచభౌతికమైన దేహం వెళ్తే కానీ ఈ జీవుడు ప్రేతత్వ విముక్తి పొందడు. కనుక ప్రేతత్వాన్ని విభజించు అని చెప్పారు. అని ఇప్పుడు ఈ రకంగా రామ రామచంద్రమూర్తి చేత సంహరించబడినటువంటి ఆ యుద్ధంలో మరణించిన రాక్షసులందరూ కూడా సాలోక్య సారూప్య సామీప్య సాయుధ్య మోక్షాలు పొందారట. ఆయన రామచంద్రమూర్తి బాణం తగిలిన వాడల్లా మోక్షం పొందారట. అది రామచంద్రమూర్తి యొక్క అమోఘమైనటువంటి విషయం. ఇట్లా రావణాసురుడు ఈ రకంగా మరణించాడు అని చెప్పి వాల్మీకి మహర్షి చెప్తున్నారు. ఇక్కడ ప్రధానంగా చెప్పబడింది ఏంటంటే, రామచంద్రమూర్తి ఎప్పుడైతే రావణాసురుడిని సంహరించాడో వెంటనే ఆ విభీషణుడికి చెప్పాట, నాయన నీ అన్నగారికి సంస్కారం చేయమని. ఆ తర్వాత అగ్ని సంస్కారం చేశాట. అగ్ని సంస్కారం చేశారు. ప్రియమాఖ్యాహితే దేవి భూయాశ్చ భజా. వెంటనే ఈ సీతాదేవిని తీసుకొచ్చారట. ఎవరు? అశోకవనంలో ఉండేటువంటి సీతాదేవిని తెచ్చారట. ఎవరు? ఈ విభీషణుడు తెచ్చారట. అమ్మా, రామచంద్రమూర్తి జయించాడు అని. అందుకని ఆ రకంగా తీసుకొస్తే అప్పుడు రామచంద్రమూర్తి ఆలోచించాట. ఇక్కడ రెండు రకాల భావాలు ఉన్నాయి. అధ్యాత్మ రామాయణము, ఇతర రామాయణంలో ఉండే విషయము, వాల్మీకి రామాయణంలో విషయం కూడా సమన్వయం చేసుకుంటే కానీ అర్థం కాదు. ఎందుకంటే పరమధర్మాత్ముడు మర్యాదా పురుషోత్తముడైన రామచంద్రమూర్తి సీతాదేవిని అగ్ని ప్రవేశం చేయించాడని చాలామంది చాలా రకాలుగా మాట్లాడతారు. దానికి రెండు చెప్తున్నారు. చింతామేకం కురుస్సౌమ్య వ్యసనస్య భేషజం మిథ్యావాదోపహత నాహం జీవితుమర్హసి. లక్ష్మణ లక్ష్మణస్వామితో రామచంద్రమూర్తి చెప్తున్నారు, నహి రామం తదా కశ్చిత్ కాలాంతకమోపం అనుపేయం మహా మధో అధోవక్తం ద్రష్టుం వావ. సీతాదేవి శపథం చేస్తోంది. సీతాదేవి అక్కడికి వస్తే ఆ రామచంద్రమూర్తి లోకాన్ని గమనించినట్టుగా, మనం గతంలో ఒక మాట అనుకున్నాం, రామచంద్రమూర్తి ఎప్పుడైతే సీతాదేవిని రావణాసురుడు అపహరించడానికి వచ్చాడో అప్పుడు ఈ రా సీతాదేవి అగ్ని అగ్నిని ప్రార్థించి అగ్నిలో ప్రవేశించి అగ్నిలోకానికి వెళ్ళిందట. ఆ స్థానంలో వేదవతిని తెచ్చిపెట్టాడు. వేదవతి వచ్చి ఇప్పుడు లంకానగరంలో సంవత్సర కాలం సీతగా ఉంది. ఇప్పుడు రామచంద్రమూర్తికి కావాల్సింది వేదవతి కాదు, సీతాదేవే. కనుక యథార్థమైన సీతాదేవి జనక మహారాజు యొక్క కుమార్తె కావాలి కనుక ఏ అగ్నిదేవుడైతే సీతాదేవిని తీసుకెళ్ళి అగ్నిలోకంలో దాచిపెట్టాడో, ఈ సీతాపహరణ అయిపోయి రావణ సంహారం జరిగిన తర్వాత యథార్థమైన సీత మళ్ళీ రావాలి కనుక ఈ మాయా వేదవతి, మాయా సీతగా ఉన్న వేదవతి వెళ్ళిపోవాలి కనుక అప్పుడు ఆమె ఏదో ఏదో మాట్లాడినట్టు నిన్ను నేను నీకు నువ్వు కనుక నిజమైనటువంటి పతివ్రతమైతే అని ఆయన అగ్ని ప్రవేశం చేసినట్టుగా. ఇక్కడ కూడా ఒక తమాషా ఉంది. రామచంద్రమూర్తి అగ్ని ప్రవేశం చేయమని చెప్పలేదు. రామచంద్రమూర్తి అగ్ని ప్రవేశం తన యొక్క ధర్మనిష్టని నిరూపించుకోవడానికి సీతాదేవి అగ్నిలో ప్రవేశించినట్టుగా వెళ్ళింది. అట్లా అగ్నిలో ప్రవేశిస్తే అగ్నిదేవుడు యథార్థమైన సీతని కల్పించి మాయాసీతమైనటువంటి ఆమెని తీసుకువెళ్ళిపోయాడు. ఇట్లా అమ్మవారు యథామే హృదయం నిత్యం అగ్ని ప్రవేశం చేస్తున్న సీతాదేవి ఈ విధంగా చెప్తోంది. యథామే హృదయం నిత్యం నాపరస్ నాపరస్పతి రాఘవాత్ తథా లోకస్య సాక్షి మాం సర్వతః పాతు పావకః. యథా మాం శుద్ధచారిత్రం దుష్టాం జానా దుష్టాం జానాతి రాఘవః తథా లోకస్య సాక్షి మాం సర్వతః పావకః పాతు. నా హృదయంలో సర్వకాల సర్వావస్థల్లో నా నాథుడైనటువంటి నా పంచప్రాణాలైనటువంటి రామచంద్రమూర్తి తప్పించి ఇంకోరు నా మనసులో లేరో, ఎవరైతే లోకసాక్షి అయినటువంటి అగ్నిదేవుడు ఉన్నాడో, ఎవరైతే ఆ ధర్మాన్ని నిలబెట్టేవారు ఉన్నారో అటువంటి అగ్నిదేవుడు నన్ను సురక్షితంగా నన్ను తిరిగి అందించుగాక అని అగ్నిలో ప్రవేశించిందిట. ఇట్లా ఈ సందర్భంలో రామచంద్రమూర్తి తలక వంచుకొని బాష్పాకుల లోచనుడయ్యట. సంవత్సరకాలం సీతాదేవి నానా బాధలు అనుభవించిందని ఆయన అనుభవిస్తూ ఇట్లా తలకాయ వంచుకొని కళ్ళనీళ్లు పెట్టుకున్నట్ట. ఎప్పుడైతే స్వామి ఈ విధంగా కళ్ళనీళ్లు పెట్టుకొని తల వంచుకున్నాడో వెంటనే అక్కడ బ్రహ్మ, శంకరుడు, కుబేరుడు, యముడు, ఇంద్రుడు, వరుణుడు అందరూ కూడా వారి వారి వాహనాల్లో అదృశ్యంగా వచ్చి రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చారట. రామచంద్ర, నువ్వు సర్వజ్ఞుడివయ్యా, నువ్వు మానవుడి కాదు సర్వజ్ఞుడివి. నీ సర్వజ్ఞత్వం నువ్వు మర్చిపోతున్నావు. సర్వలోక ప్రభువైనటువంటి నిన్ను మేమందరూ ప్రార్థిస్తే నువ్వు వైకుంఠం నుంచి మాయా మానుష రూపంలో భూమి మీదకి వచ్చావు. నువ్వు మానవుడివి కాదు సర్వజ్ఞుడివి అని అన్నాడు. అప్పుడు రామచంద్రమూర్తి వాళ్ళందరికీ నమస్కరించారట. ఎవరికి? బ్రహ్మగారికి, శంకరుడికి, కుబేరుడికి, యముడికి, ఇంద్రుడికి, వరుణుడికి నమస్కరించి, మీరు అనవసరమైనటువంటి పొగడ్తలు నాకు చెయ్యకండి, నేనేమిటో నాకు తెలుసు, నాకు ఆత్మజ్ఞానం ఉంది, ఆత్మానం మానుషం మన్యే, నేను మానవుణ్ణని నాకు తెలుసు, మీరు నాకు చెప్పడం ఏంటి?
మనం కూడా ఎవడన్నా చిన్న పని చేస్తే నువ్వు దేవుడు, ఇంద్రుడు, చంద్రుడు అంటారు కదా. అట్లా రామచంద్రమూర్తి చెప్తున్నారు, ఆత్మానం మానుషం మన్యే. నాయనా మీరు బ్రహ్మాది దేవతలు వచ్చారు, మీకు నమస్కారం. ఇప్పుడు మీరు దేవతలు, నేను మానవుణ్ణి కనుక ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం, నేను మానవుణ్ణి మాత్రమే. ఇది ఎవడో చెప్తే కాదు, ఆయనకు ఆయన చెప్పుకున్నాడు కనుక మనం ఆయన అంతటివాడు ఇంతటివాడని మనం ఎక్కడికో తీసుకెళ్ళి ఆయన కూర్చోబెడుతున్నాం. ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం, నేను దశరథ మహారాజు యొక్క కుమారుణ్ణి, మానవుణ్ణి. సో అహం యస్య యతస్యాహం భగవాన్, నన్ను భగవంతుణ్ణి చేయవద్దు, నేను మానవుణ్ణి. సర్వేశ్వరుడైనటువంటి మీ అందరి యొక్క మీ అందరికీ నా నమస్కారం. మీరు సర్వేశ్వరుడిగా నన్ను భావన చేస్తున్నారు, కానీ నేను దశరథ మహారాజు యొక్క కుమారుణ్ణి. అయ్యా కుర్చీ ఒకటి వేయండి. నేను దశరథ యొక్క కుమారుణ్ణి, సర్వేశ్వరుడిగా నన్ను మీరు ప్రస్తుతిస్తున్నప్పటికి కూడా నేను కేవలము మానవుణ్ణి. సర్వజ్ఞుడిగా మీరు నన్ను అనంతంగా అనుకున్నప్పటికి కూడా సర్వజ్ఞత్వాన్ని నేను భావించడం లేదు. ఈ విధంగా దేవతలందరూ కూడా అక్కడ స్తుతి చేశారట. విధూయాధచితాం తాం వైదేహీం హవ్యవాహన. ఇట్లా ఎప్పుడైతే ఆ రామచంద్రమూర్తిని ఎదురుగా బ్రహ్మాది దేవతలు వచ్చి స్తోత్రం చేశారో, బ్రహ్మాది దేవతలు స్తోత్రం చేసి ఈ విధంగా ఉన్నారో అదే సమయంలో సీతాదేవి అగ్నిలో ప్రవేశించి అగ్నిలో నుంచి దివ్యమైనటువంటి తేజస్సుతో అమ్మవారు బయటకు వచ్చిందట. ఏది బ్రహ్మాది దేవతలందరూ కూడా నువ్వు అచించుడివి, అవ్యయుడివి, అనంతుడివి, పరబ్రహ్మ అంటే అప్పుడు వైదేహి అగ్ని నుంచి హవ్యవాహనుడు తీసుకొచ్చాట. అగ్నిదేవుడు స్వయంగా అగ్నిలో ప్రవేశించిన అమ్మవారిని తీసుకొచ్చి విధూయాద చింతాయాం తాం తు వైదేహీం హవ్యవాహన ఉత్తస్థౌ మూర్తిమానాసుహు గృహీత్వా జనకాత్మజం. స్వయంగా అగ్నిదేవుడు తెచ్చి ఆ అమ్మవారిని రామచంద్రమూర్తికి సమర్పించాట. తరుణాదిత్య సంకాశం తప్తకాంచన భూషణం రక్తాంబరధరాం బాలాం నీలకుంచితమూర్ధజాం. ఆ అగ్నిలో నుంచి శుచి అయి బయటకు వచ్చిన సీతాదేవి ఎట్లా ఉందిట? చితిని చీల్చుకొని వచ్చిన బాలసూర్యుడిలాగా ఉంది. అంటే తెల్లవారుతుంటే చీకటి అనేటువంటి ఆకాశాన్ని చీల్చుకొని ఎట్లా సూర్యభగవానుడు బయటికి వస్తాడో కాంతులీనుతో, అట్లా నభోభాగంలో సూర్యుడు ఉదయించినట్టుగా అమ్మవారు ఆ అగ్నిలో వచ్చిందిట. బంగారం పుటం పెట్టిన బంగారంలాగా వచ్చింది. బంగ సీతామహాలక్ష్మి అంటారే, అటువంటి అమ్మవారు బంగారు ఆభరణాలతో సర్వాభరణ భూషితురాలై రక్తవస్త్రం ఎర్రటి చీర కట్టుకుందట. అమ్మవారు శక్తి స్వరూపిణి కదా, అమ్మవారే శక్తి స్వరూపిణి అంటారు. అట్లా రక్తవస్త్రాన్ని ధరించి మహాశోభ కలిగి అగ్నిహోత్రుడు ఆమెను స్వయంగా తీసుకొచ్చి రామచంద్రమూర్తికి నమస్కరించాట అగ్నిదేవుడు. ఇక్కడే ఒక ధర్మాన్ని ఆలోచించాలి. అంటే మానవుడిగా ఉన్న రామచంద్రమూర్తి మానవుడిగా ప్రవర్తించాడు. మనుజ శిక్షణ కోసం వచ్చిన మహనీయుడు రామచంద్రమూర్తి కనుక లోకధర్మం ఒకటి ఉంటుంది. అంటే మనము మన యొక్క స్వధర్మం ఏదైతే ఉంటుందో మన జాతి ధర్మం ప్రకారం మనం ప్రవర్తించాలి. ఇక్కడ రామచంద్రమూర్తి విశిష్టమైనటువంటి సూర్యవంశకుల క్షత్రియుడు.
క్షత్రియుడైన వాడు ప్రజలకి అనుమానం కలగకుండా ఉండాలి. అంటే ప్రజలకి ఎప్పుడు చిన్న అనుమానం వచ్చినా అనుమాన నివృత్తి చేయాలి. ఇప్పుడుండే రాజులు తరాజులు బూజులు, ఎన్ని తిట్లు తిట్టినా, ఎన్ని అవమానాలు, ఎన్ని కుంభకోణాలు చేసినా, ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా మళ్ళీ వచ్చి రాజ్యం చేస్తారు. జైల్లో ఉండి కూడా గెలుస్తున్నారు మన వాళ్ళు చూడండి పాపం. ఇక్కడ రామచంద్రమూర్తి పరోక్షంగా సంవత్సర కాలం పాటు లంకానగరంలో ఉన్న కారణంగా లోకమేదైనా అపవాదు వేస్తుందో ఏమో అన్నట్టుగా లోకధర్మాన్ని, రాజధర్మాన్ని, లోకాపవాద భయాన్ని గమనిస్తూ సత్పురుషుల పద్ధతిలో ప్రవర్తించాట రామచంద్రమూర్తి. అంటే దీనివల్ల మనకి చెప్ప మనకి.